హలో అండి. నమస్తే. ఈరోజైతే మనము మన గుండె యొక్క ఏంటంటే గుండెలో ఏదైనా నొప్పున్నా, అసౌకర్యం ఉన్నా, కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు పెద్దవాళ్ళు. కొంతమందికి షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, అసలు బేసిక్ నా హార్ట్ కండిషన్ ఎలా ఉంది అని తెలుసుకోవాలనుకుంటే ఏ టెస్ట్ చేయించుకోవాలన్నది నేను ఈరోజు చెప్తాను. మనం బేసిక్‌గా మామూలుగా ఈసీజీ టెస్ట్ చేయించుకోవాలి. దీన్నే ఈకేజీ అని కూడా అంటాము. అంటే ఎలక్ట్రోకార్డియోగ్రామ్ అనమాట. దీంట్లో ఏం తెలుస్తుంది అంటే మనకి ఆర్థిమియా ఆర్ గుండెపోటు లేదా మనకి హార్ట్ బీట్స్ అంటే లయ సమస్యలు, ఆ హార్ట్ బీట్స్ ఎక్కువ తక్కువ అవ్వడము, కొంతమందికి వేగంగా కొట్టుకుంటుంది, కొంతమంది తక్కువ కొట్టుకుంటుంది. ఇట్లా కొన్ని ఇతరత్ర గుండె జబ్బులు కూడా కారణాలు ఉంటాయి కదా, అవి బ్లాకేజెస్ ఇట్లాంటివి ఉన్నవి ఏంటంటే మనకి బ్లాకేజెస్ అనేది క్లియర్గా తెలియకపోయినా ఇండైరెక్ట్గా ఆ వేవ్ లెంత్ని బట్టి మనకి మన హార్ట్ ఫంక్షనింగ్ ఎలా ఉంది అన్నది తెలుసుకోవచ్చు అనమాట. దానికోసం ఈ టెస్ట్ చేయించుకోవచ్చు. చాలామంది గుర్తుపెట్టుకోండి, ఏదన్నా బాగా చెమటలు పడుతున్నట్టు చాలామంది ఏమని అనుకుంటారంటే సడన్గా హార్ట్ అటాక్ వచ్చేసి చనిపోయారు అనుకుంటారు. కానీ అలా ఉండదు. ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒక సిమ్టమ్ ముందుగా చూపిస్తుంది. అంటే లైక్ మీకు చెస్ట్లో పెయిన్ అన్నా ఉంటుంది, లేదా బాగా చెమటలు పట్టడం, నీరసం అయిపోవడం, కొంతమందికి వామిటింగ్ అవుతుంది, కొంతమందికి మోషన్స్ అవుతాయి, కొంతమందికి చెయ్యి గుంజుతూ ఉంటుంది, ఈ వెనక్కి లాగడము, అలా వెనక నుంచి వీపు నుంచి ముందు గుంజడము, ఇలా చాలా రకాలుగా సిమ్టమ్ చిన్న చిన్నగా చూపిస్తుంది. అప్పుడు మనం దానికి రియలైజేషన్ అవ్వాలి. ఆ టైంలో ఏంటంటే మీరు ఎక్కువ ఆలోచించకుండా మీ దగ్గరలో ఉన్న హాస్పిటల్ కానీ ల్యాబ్లో కానీ ఎక్కడికైనా వెళ్ళి ఈసీజీ టెస్ట్ చేయమంటే బేసిక్ టెస్ట్ ఉంటుంది, చేస్తారు. చేస్తే మీ హార్ట్ యొక్క రిథమ్స్ తెలిసిపోతాయి. అసలు మీకు కరెక్ట్ కండిషన్లోనే ఉన్నారా లేకపోతే ఎక్కువ అబ్నార్మాలిటీ ఉందా ఏంటి అని తెలుస్తుంది. దాన్ని బట్టి ఒక నిజంగా అబ్నార్మాలిటీ ఉంటే మీరు డాక్టర్ కార్డియాలజిస్ట్ కన్సల్ట్ అవుతే మీకు ఈజీగా ప్రాబ్లం రెక్టిఫై అయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఎలా అంటే చాలామంది ఎలా అంటే చిన్న నొప్పే కదా ఏం కాదు తగ్గిపోతుంది తగ్గిపోతుందని ఇబ్బంది పడుకుంటూ అలానే ఉంటారు. అలా స్ట్రోక్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తారు. మనం కొలెస్ట్రాల్ టెస్ట్ ఎలా టెస్ట్ చేసుకుంటాము, కొలెస్ట్రాల్ అనేది మనకి ఎలా అయితే ఫార్మేషన్ అయ్యి దానికి రక్త ప్రసరణ కాకుండా మొత్తం కొవ్వంతా ఆ రక్తనాళంలో పేరుకుపోయి మనకి హార్ట్ అటాక్ వచ్చేలాగా చేస్తుందో, అలాగే ఈవెన్ మెయిన్గా గుర్తుంచుకోండి, పెద్దవాళ్ళు ఎస్పెషల్లీ షుగర్ ఉన్నా బీపీ ఉన్నా మీకు ఏంటంటే మీకు చిన్న ప్రాబ్లం ఉన్నా కొంచెం ఇబ్బంది ఉన్నా ఖచ్చితంగా ఈసీ టెస్ట్ మాత్రం చేయించుకోండి. బేసిక్ టెస్ట్ చేయించుకోవడం వల్ల మీ గుండె యొక్క పనితీరు ఎలా ఉందనేది మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. దీన్ని బట్టి మీకు ఏదన్నా ప్రాబ్లం రాబోతున్నా కానీ మీరు ముందే రెక్టిఫై చేసుకొని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకుంటే మీరు సేవ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఈ ఇన్ఫర్మేషన్ కనుక ఎవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. Thank you so much.